నమో ఓంకారేశ్వర నమో నమః. అందరికీ నమస్తే, welcome to our channel. మన ఉజ్జయిన్ ఓంకారేశ్వర్ టూర్లో భాగంగా వీడియోస్ని మన ఛానల్లో ఒక్కొక్కటిగా ప్రజెంట్ చేస్తూ ఉన్నాను కదండి. ఇవాళ మనం నర్మదా పరిక్రమణకు వెళ్ళబోతున్నాం. అంటే narmada nadhi స్నానంకి వెళ్ళబోతున్నాం. గర్భాలయంలో స్వామివారి దర్శనం మీ అందరికీ చేయించబోతున్నాను. చాలా విశేషాలు మీకు పంచుకోబోతున్నాను. ఎవరైనా ఎప్పుడైనా మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, ఉజ్జయిని జ్యోతిర్లింగం దర్శనాలకు వెళ్ళేటప్పుడు నా వీడియోస్ ఉపయోగపడతాయి అనేటువంటి ఉద్దేశంతో చాలా కూలంకషంగా వీడియోస్ ప్రజెంట్ చేస్తున్నానండి. యాక్చువల్లీ కట్టే కొట్టే తెచ్చే అని చెప్పి ఇదిగో ఓంకారేశ్వర్, ఇదిగో ఉజ్జయిని అని చెప్పి ఒక్కొక్కటి ఇరవై నుంచి ముప్పై నిమిషాల లోపల వీడియోస్ ప్రజెంట్ చేయొచ్చు. అలా కాదు, ప్రతీదీ కూడా వివరంగా తెలియజేస్తే కనుక ఎప్పుడైనా ఎవరైనా మన తెలుగు వాళ్ళు, మన తెలుగు రాష్ట్రాల నుంచి తెలియని వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు తెలుసుకొని అక్కడ విశేషాలు ఒక్కొక్కటిగా అర్థం చేసుకొని అక్కడ అడుగు పెట్టినప్పుడు ప్రతీదీ మనకి ప్రదేశం తెలుసు అనేటువంటి భావనతో ఇంకాస్త ఆధ్యాత్మికతను పొందుతారు అనే ఉద్దేశంతో నేను పొందిన ప్రతి అనుభవాన్ని వీడియోస్ రూపంలో షేర్ చేసుకుంటున్నానండి. ఇంతకు ముందర వీడియోలో మనం ఓంకారేశ్వరం చేరుకునే వరకు కూడా డీటెయిల్స్ అందించాను. ముందర వీడియోస్ ఒక రెండు మూడు పెట్టానండి, వాటిని ఫాలో అవుతే కంటిన్యూటీ అనేది మీకు అర్థమవుతుందండి. సో ఈ వీడియోలో స్వామివారి దర్శనానికి వెళ్ళబోతున్నాం. నేనైతే దర్శనానికి per head five hundred rupees ఇచ్చానమాట. చెప్పాను కదా, నేను ఎవరైతే క్యాబ్ ద్వారా వచ్చానో వారు నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసినటువంటి పండితులు ఉంటే సో వాళ్ళను పెట్టడం జరిగింది. వాళ్ళు వేరే దారిలో తీసుకొని వెళ్తూ ఉన్నారు. యాక్చువల్లీ మనకి పెద్ద క్యూ లైన్ ఉంటుంది. ఇదిగో ఆ గర్భాలయ ప్రాంగణం ముందర మీరు చూస్తున్నది నార్మల్గా వెళ్ళేటువంటి సర్వదర్శనం అనమాట. నార్మల్గా అయితే మనము లోపలికి ఎంటర్ అయిన తర్వాత సర్వదర్శనం అనేది separate queue line, separate entrance ఉంటుందండి. మనం అటునుంచి రాలేదు కాబట్టి నేను మీకు చూపించలేకపోయాను. దానికి ఎటువంటి టికెట్స్ ఉండవు. స్వామివారికి మార్నింగ్ జలాభిషేకం ఉంటుంది, పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి హారతి ఉంటుంది. వేటి కోసం కూడా మనం అటెండ్ అవ్వచ్చండి. అవన్నీ కూడా కింద మనం స్టార్ట్ అయ్యి నడుస్తూ ఉన్నప్పుడే పక్కన ఒక కౌంటర్ ఉంటుంది, అక్కడ టికెట్స్ అనేవి తీసుకోవచ్చు. బట్ ఒకరోజు స్టే చేయాల్సి ఉంటుందన్నమాట. మనదేంటంటే పొద్దున్నే నేను ఆరు గంటలకు వచ్చాను, అంతా కంప్లీట్ చేసుకొని సాయంత్రం అంతా మళ్ళీ ఇండోర్ బ్యాక్కి రిటర్న్ అయిపోతానన్నమాట. కాబట్టి స్వామివారి దర్శనం మాత్రమే పెట్టుకున్నాను నేను. ఇక్కడ స్వామివారు ఓంకారేశ్వరుడిగా, అమరేశ్వరుడిగా కొలువై ఉన్నారు. ఒకే రూపంలో ప్రణవనాదంతో కొలువై ఉన్నటువంటి పరమేశ్వరుడు రెండు లింగ రూపాల్లో ఇక్కడ దర్శనమిస్తాడు. ఈ అమరేశ్వరుడు ఓంకారేశ్వరుడిగా ఉన్న స్వామిని దర్శించుకుంటేనే మనకి ఓంకారేశ్వర జ్యోతిర్లింగ యాత్ర అనేది పరిపూర్ణమవుతుందండి. లోపల అంటే మనం ఇలా శీఘ్రంగా వెంటనే దర్శనం చేసేసుకోవాలంటే చాలామంది పండితులు అక్కడ కనిపిస్తారండి. ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఎవరిని అడిగినా షాప్స్ వాళ్ళని కొంచెం మేము తొందరగా వెళ్ళేలాగా దర్శనం ఏదన్నా అవైలబిలిటీ ఉందా అంటే వాళ్ళకి వాళ్ళకి లింకప్స్ ఉంటాయి. పర్వదినాలు తప్ప మిగతా టైంలో వీకెండ్స్ కాకుండా జనాలు గెట్ట లేకుండా అక్కడ శ్రావణ మాసంలో విశేష ఉత్సవాలు జరుగుతాయి. అలాంటి టైం కాకుండా నార్మల్ టైంలో నాలాగా ప్లాన్ చేసుకుంటే ఈజీగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో అయితే వెళ్ళొచ్చు. ఇది గర్భాలయం ప్రాంగణం ముందరం మీరు చూస్తూ ఉన్నారు. అక్కడ గంటలవి ఉంటాయి. నందీశ్వరుణ్ణి చూశారు కదా. ఇక్కడ విచిత్రం ఏంటంటే నందీశ్వరుడు ఒక పక్కకున్నట్టుగా ఉంటాడు. స్వామివారి రూపం కింద ఏదో ఇంకెవరో దండం పెట్టుకున్నట్టుగా ఒక ఆయుధంతో కూడి ఉంటుంది. దీని వెనుక ఆధ్యాత్మిక కోణం అయితే నాకు తెలియదండి. మీకెవరికైనా తెలిస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. జ్యోతిర్లింగం అంటే ఓంకారేశ్వరం గురించి మ్యాక్సిమం నేను అంతా ప్రయత్నించి చూశాను. నాకు తెలిసిన నేను పొందిన అనుభూతులు మాత్రమే పంచుకున్నాను అనమాట. తెలియనటువంటి విషయం లోతుగా వెళ్ళడం ఎందుకు అని అనుకున్నాను. ఇదిగోండి గర్భాలయంలో స్వామివారి దర్శనాన్ని మీరు చూస్తున్నారు. ఇప్పుడైతే స్పర్శ దర్శనాలు పూర్తిగా ఓంకారేశ్వరంలో తీసేశారండి. ఒకవేళ ఉన్నా కూడా కాశీలాగా పొద్దున్నే జలాభిషేకం జరిగినప్పుడు కానీ రాత్రి మూసేసేటప్పుడు ఎవరైనా వెళ్ళినా అప్పుడు ఏమన్నా అవకాశం దొరకచ్చు. మనకి స్వామివారి ముందర పూర్తిగా కూడా ఒక గాజుతోటి బంధకం అనేది ఉంటుందన్నమాట. ఎవరైనా గాజులోంచి స్వామిని చూస్తారు. అంటే చుట్టూ కూడా ఒకటి ఒక గ్రిల్ లాగా గాజుది పెట్టేశారండి అడ్డము. మీకు ఇక్కడ కనిపిస్తోంది చూడండి, ఒక అద్దంతో అడ్డుగా ఉంటుంది. లోపల ఆ సైడు ఈ సైడు పండితులు కూర్చొని ఉంటారు. స్వామివారి వెనకాలే పార్వతీమాత ఉంటారు. మీరు ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మర్చిపోకుండా శివలింగాన్ని చూసినప్పుడు వెనకాల గోడకే అమ్మవారు ఉంటారండి. ప్రత్యేకంగా అమ్మవారి కోసం దేవాలయాలు ఉండవు. పార్వతీమాతగానే అమ్మవారు ఇక్కడ కొలువై ఉంటారు. ఓంకారేశ్వరుడి శిల చాలా వరకు కరిగిపోయింది అని చెప్తారు. ఎందుకంటే చాలా కలుషితమైనటువంటి గంధాలు, అప్పట్లో స్వచ్ఛం లేనటువంటి పాలు ఇవన్నీ పోసి భక్తులందరూ కోట్లలో వచ్చి రుద్ది రుద్ది రుద్దడం వల్ల బాగా స్వామివారిది అణిగిపోయింది స్వామివారి విగ్రహం అనేదని చెప్పి ఇప్పుడు పూర్తిగా తీసేశారు. భక్తులని తాకించేదైనా వాళ్ళు ముట్టుకొని అభిషేకం చేసేటువంటి అవకాశాలు లేవన్నమాట. ఇక్కడ మీరు స్వామివారికి పాన్పు చూస్తున్నారు కదా, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. శ్రీ మహావిష్ణువైన పరమేశ్వరుడైన స్వయంభూలుగా వెలిసినటువంటి క్షేత్రాల్లో త్రైత్రింశతి కోటి దేవతలు అక్కడుండే పుణ్యతీర్థాల్లో స్నానమాచరించి స్వామివారి అర్చన కోసం లేదా నిత్యార్చన చేస్తూ అక్కడే ఏదో ఒక రూపంలో ఉంటారంటండి. అలాగా ఓంకారేశ్వరానికి సంబంధించి స్వామివారు పగలంతా ఎక్కడున్నా కూడా రాత్రి మాత్రం అక్కడికొచ్చి తప్పకుండా శయనిస్తారట. అందుకు తార్కాణమే అక్కడ రాత్రి పడుకునే ముందు స్వామివారికి చేసేటువంటి పవళింపు సేవ అనేది ముగించుకొని తలుపులు మూసిన తర్వాత మళ్ళీ ఉదయం సుప్రభాత సేవప్పుడు తలుపులు తెరవగానే స్వామివారు అక్కడ పడుకున్నారు అనేందుకు నిదర్శనంగా ఆ వేసినటువంటి పక్క ఏదైతే బెడ్ ఉంటుందో అది నలిగినట్టుగా అక్కడ స్వామివారు పడుకున్నారు అనేటువంటి సూచనలు తప్పకుండా పండితులకు తెలుస్తాయట.
ఇవేనండి నిదర్శనాలంటేను. అందుకే వీటిని శక్తి కేంద్రాలుగా చెప్తూ ఉంటారు. ఎంతో భక్తి శ్రద్ధలతో మనం వెళ్ళినా వెళ్ళకపోయినా ఇటువంటి వీడియోల త్రూ కావచ్చు, లేదా ఎవరైనా సమాచారం అందించినప్పుడు కావచ్చు, మనం చూసినంతనే భావన పొందినంతనే చాలు, మనమే స్వయంగా దర్శనం చేసుకున్నటువంటి ఫలితం అయితే తప్పకుండా వచ్చి తీరుతుందండి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి అభిషేకం ఏంటంటే, లోపల మనకి ఏ సేవలోనూ పాల్గొలేకపోయాం కదా, ఎవరు పండితుల ద్వారా అయితే వెళ్ళామో వారేంటంటే ప్రధాన అర్చకుల కొడుకు అనమాట. సో వారేం చేశారంటే వాళ్ళ ఇంట్లోనే వీళ్ళకేంటంటే ఇక్కడ చాలా వాళ్ళకి ఇళ్ళులు అనేవి పక్క పక్కనే ఉంటాయండి. మనం గర్భాలయం నుంచి బయటకు రాగానే వాళ్ళ ఇల్లు అనమాట, ప్రధాన అర్చకుల ఇల్లు. వాళ్ళ ఇంట్లో ఒక శివలింగం అనేది పెట్టారు, నర్మదా బాణలింగము. సో ఇక్కడ ఎవరికైనా కొంచెం ప్రత్యేకంగా మనం డబ్బులు ఇస్తే గనక, అంటే మనిషికి ఇక్కడ మళ్ళీ నాకు నేను టోటల్గా కలిపి మా ముగ్గురికి కలిపి నేను టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చానండి. ఇక్కడ పూర్తిగా కూడా పంచామృతాలతో రుద్రాభిషేకం చేయించారు. ఎంత సంతోషంగా అనిపించిందో. అంటే జస్ట్ మనం ఒక ఆ పక్కన ఉండేటువంటి ప్రాంగణంలోనే స్వామివారి గుడి, ఈ పక్కన గోడ మాత్రమే అడ్డుంటుంది వారి ఇల్లు అనమాట. ప్రధాన అర్చకుల ఇల్లు ఇది. వాళ్ళింట్లో నిత్యం స్వామికి కైంకర్యాలు చేసేటువంటి వారింట్లో ఆయన మంత్రాలు చదువుతూ పూజ చేయించడం అనేది, అంటే ఆ టైంకి ఆయన డ్యూటీ కంప్లీట్ అయిపోయిందనమాట. నేను వెళ్ళే సమయానికి ఆయన ఇంట్లో ఉండడం చాలా సంతోషంగా అనిపించింది. సో అప్పుడు ఆ క్షణము రుద్రాభిషేకం చేయించుకొని సాక్షాత్తు ఓంకారేశ్వరుడికే చేయించుకున్నాను అనేటువంటి భావన పొంది వాళ్ళ ఇంట్లోకి తీసుకువెళ్లారు. ఇదిగోమ్మ, కాసేపట్లో స్వామికి మధ్యాహ్నం నివేదన చేస్తాము, నైవేద్యానికి సంబంధించి హారతి ఇచ్చేటువంటి సామాన్లు ఇవన్నీ కూడాను అనంగానే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా. అప్పుడే వాళ్ళ సతీమణి కావచ్చు, ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ అమ్మగారు వాళ్ళందరూ చూపిస్తున్నారు, ఇదిగో కాసేపట్లో కైంకర్యానికి సిద్ధం చేశాము, ఈలోపు మీరు వచ్చారు చూడండి అని చూపించగానే చాలా సంతోషం అనిపించింది. ఇది వాళ్ళ ఇల్లు అనమాట. నా వరకు అయితే ఇదైనా మహద్భాగ్యం అనిపించింది. ఎందుకంటే నిత్యం ఆ స్వామికి సేవ చేసేటువంటి అర్చకుల ఇల్లు ఇది, స్వామినే నమ్ముకొని జీవించేటువంటి కుటుంబం అది. ఆ స్వామి కాసేపట్లో అందుకునేటువంటి ఆ పూజా వస్తువుల్ని తాకినా చాలు, ఏదో స్వామివారినే తాకినంత, స్వామినే స్పృశించినంత భావన కలుగుతుంది అని చెప్పి మనసులో చాలా సంతోషం వేసింది. ఈ మాత్రమైనా స్వామివారు నాకు భాగ్యం కల్పించారు, అంతకన్నా కావాల్సిందేముంది అనిపించింది. అంత పెద్ద క్యూ లైన్లో వెళ్ళలేకపోయినా స్వామిని దగ్గరుండి కాసేపు పూజ చేసుకున్నాను. నా స్వహస్తాలతో స్వామివారి మీద అయితే నర్మదా జలాన్ని వెయ్యగలిగాను. ఎందుకంటే మీరు చూసి ఉంటారు కదా, చేతిలో చెంబుతో నర్మదా జలాన్ని పట్టుకొని వెళ్ళాను. వీరు ప్రధాన అర్చకుల తల్లి, వారి సతీమణి అనమాట. ఈయనేనండి ప్రధాన అర్చకులు. అక్కడ ప్రధాన అర్చకులు అంటే ఒకరే ఉండరండి, షిఫ్ట్ను బట్టి ఇద్దరు ముగ్గురు అలా ఉంటారు. మీకు తెలుసు కదా, చాలా దేవాలయాల్లో అలాగే ఉంటాయి. మార్నింగ్ షిఫ్ట్ వరకు ఆయన కంప్లీట్ చేసుకున్నారు. ఇదిగో వాళ్ళ పూజా మందిరం. అక్కడ వాళ్ళకి క్వార్టర్స్ లాగా ఇస్తూ ఉంటారు ఇల్లులు. జస్ట్ ఆ పక్కనే ఒక గోడ మాత్రమే అడ్డుండి ఆ వెనకాలే ఇల్లులు ఉంటాయన్నమాట. వెంట వెంటనే వాళ్ళు మారుతూ నిత్యం ఇవన్నీ కూడా జస్ట్ ఒక గంట రెండు గంటలు మాత్రమే రెస్ట్ ఇచ్చేటువంటి కేంద్రాలు.
వెంటనే భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటే వీళ్ళు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటారు స్వామివారి సేవలో. ఉత్సవాలని, ఇంకా జ్యోతిర్లింగాలు అంటే ఎలా జరుగుతాయో మనకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏముంది. సో వాళ్ళ ఇంటి పై ప్రాంగణం నుంచి అనమాట, అంటే గోపురానికి దగ్గరలో ఉన్నాం మనం. సో ఇక్కడ నుంచి ఒక్కసారిగా narmada nadhi మొత్తం చూసి, అదిగో ఆ స్వామివారి గోపురం చూస్తే మీకు కాస్త ఒక పక్కకి ఒరిగినట్టుగా కనిపిస్తుందండి. ఇటువైపు మనం చూసేది ఓంకారేశ్వరుడు, మధ్యలో narmada ప్రవహిస్తూ ఉంటుంది, ఆ పక్కన అమరేశ్వరుడుగా కొలువై ఉంటారు. ఒకే రూపంలో ఉన్నటువంటి పరమశివుడు రెండు లింగాలుగా దర్శనమివ్వడమే ఈ ఓంకారేశ్వరంలో ఉన్నటువంటి ప్రత్యేకత అనమాట. అలా కాసేపు గోపురం అంతా చూసి ఇక్కడ నిలబడి అబ్బా ఎంత అదృష్టవంతులు వీళ్ళు అని అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా అంతేనండి, నాకు నేను ఏదన్నా కొత్తగా చూసినా, వింతగా అనిపించినా, లేకపోతే అక్కడ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని నేను అనుభూతి పొందినా నాకు అబ్బా ఇంత అదృష్టవంతులు వీళ్ళంతా అని అనిపిస్తుంది. నా దృష్టిలో కోట్లు, ఆస్తులు, అంతస్తులుంటే అదృష్టం కాదండి. మనస్ఫూర్తిగా ఒక జ్యోతి స్వరూపంలో జ్ఞాన ప్రదాతగా స్వయంభూలుగా కొలువై ఉన్నటువంటి పరమేశ్వరుడు పుణ్యతీర్థాల దగ్గర జీవిస్తూ నిత్యం దైవనామస్మరణతో నిత్యం దైవ సేవలో గడుపుతూ ఈ జన్మని సార్థకం చేసుకుంటారు చూసారా, వాళ్లే ఐశ్వర్యవంతులు అని నేను భావిస్తూ ఉంటానన్నమాట. అందుకే అలాంటి వాళ్లను ఎవ్వరిని చూసినా, గురువుల్ని చూసినా కూడా నా మనసు ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక మనం బయటకు రాగానే ఎటు చూసినా నర్మదా బాణలింగాలే కనిపిస్తాయి. ఏంటి నర్మదా బాణలింగాలు, ఇవి ఎక్కడ దొరుకుతాయి అనేది నెక్స్ట్ వీడియోలో మీరు చూస్తారు. ఇక దీని తర్వాత మనం నదీ స్నానానికి వెళ్ళిపోతున్నాం. మామూలుగా అయితే ఒక రోజు అక్కడ స్టే చేసి రెండు రోజుల ప్రయాణం కింద పెట్టుకోగలిగితే ఫస్ట్ narmada snanam ముగించుకొని దర్శనానికి వెళితే మంచిదండి. బట్ మనం మనకి అంత అవకాశం లేకపోయింది, నేను అడుగు పెట్టి పెట్టడమే దర్శనానికి వెళ్ళిపోవాల్సి వచ్చిందనమాట. ఇంకా ఎలాగో అమరేశ్వరుడి దర్శనం ఉంది కదా మధ్యలో అని చెప్పి ఫస్ట్ అయితే అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు టెంపుల్ క్లోజ్లో ఉంటుంది, స్వామికి నివేదన చేస్తారండి ఆ సమయంలో. అలాగే సాయంత్రం హారతి ఉంటుంది, పొద్దున్న జలాభిషేకం ఉంటుంది, మధ్యాహ్నం హారతి నివేదన. దీనికోసం పన్నెండు నుంచి రెండు వరకు క్లోజ్లో ఉంటుంది ఓంకారేశ్వర్ టెంపుల్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. పొద్దున్న మూడు గంటలకు మొదలు పెడితే రాత్రి పది గంటల వరకు టెంపుల్ ఇంకా ఓపెన్లోనే ఉంటుంది, ఎప్పుడైనా దర్శనానికి వెళ్ళొచ్చు. శ్రావణ మాసంలో అయితే విశేషంగా స్వామివారికి ఉత్సవాలు జరుగుతాయి. ఇక కార్తీక మాసము, వైశాఖ మాసం లాంటివైతే ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పనే లేదు. స్వామివారి జన్మ నక్షత్రాలు వచ్చినా, స్వామివారికి సంబంధించి విశేష మాసాలు వచ్చినా కూడా అంగరంగ వైభవంగా ఇక్కడ వేడుకలు అనేవి జరుగుతాయండి. అండ్ నెక్స్ట్ మంత్ తీసుకుంటే మే ఫస్ట్ నుంచి ఇక్కడ నర్మదా పుష్కరాలు స్టార్ట్ కాబోతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈసారి జరుగుతున్నటువంటి పుష్కరాలు నర్మదా నదికే అనమాట. ఇంకా కుంభమేళా జరుగుతుంది ఇక్కడ.
ఇసకేస్తే రాలనటువంటి జనం ఉంటారండి. ఇవన్నీ కూడా నారదుల కాలం నాటికి సంబంధించింది. ఇక్కడ పురాణ ప్రాశస్త్యం నేను చెప్పేటప్పుడు మీరు వినే ఉంటారు. నారదులు స్వయంగా ఇక్కడ తపస్సు చేసినటువంటి ప్రదేశం అనమాట. ఇంకా మీరు త్రేతాయుగం కృతయుగం అనే కాదండి, సాక్షాత్తు దేవతలు మన భువి మీద తిరుగాడేటువంటి సమయంలో ఉన్నటువంటి పుణ్యప్రదమైనటువంటి ప్రదేశాలన్నమాట. చూస్తున్నారు కదా, ఒక తపస్వి అనమాట. పిడకలన్నీ వేసుకున్నారు, దాని మీద కూర్చున్నారు. ఆయన అక్కడ తీవ్రమైనటువంటి ధ్యానంలో నిమగ్నమై ఉన్నారు. మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను అనమాట. సో ఇలా మీరు ఇటు చూస్తున్నది కుడివైపున ఇప్పుడు మనం దర్శించుకొని వచ్చినటువంటి ఓంకారేశ్వరుడు. ఈ మధ్యలోంచి పడవ ద్వారా వెళ్ళి మమలేశ్వరుడు దగ్గరకు వెళతారండి, అమరేశ్వరుడి దగ్గరికి. నడుచుకుంటూ వెళితే దీన్ని నర్మదా పరిక్రమణం అంటారు. ఈ మొత్తం నది ఒడ్డు నుంచి కాశీలో ఘాట్లు ఎలా ఉంటాయో narmada nadi ఘాట్లు మొత్తం నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, ఒక తొమ్మిది పది ఘాట్లు ఉంటాయి. ఇదంతా నడవడానికి మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. నర్మదా పరిక్రమం అని చెప్పి చేస్తారు ఇక్కడ. అంటే పాదయాత్ర, నడక సాగిస్తూ narmada నామస్మరణ చేసుకుంటూ వెళ్ళటం, ఓంకారేశ్వరుడి నామంతో అదంతా నడవటం అనమాట. మొత్తం మమలేశ్వరుణ్ణి ఓంకారేశ్వరుణ్ణి కలుపుతూ ఆ మొత్తం భాగాన్ని ఒక ప్రదక్షిణగా చేస్తే నర్మదా పరిక్రమణ అంటారు. అది కూడా చాలామంది చేస్తూ ఉంటారండి. ఒక మొక్కు కింద మొక్కుకొని మనకి మన చుట్టుపక్కల ఉండేటువంటి క్షేత్రాల్ని, ఒక తిరుపతిని మనం ఎంత నమ్మకంగా నమ్మి ఏడు కొండలు నడిచి వెళ్ళాలనుకుంటామో, ఈ చుట్టుపక్కల వారికి మధ్యప్రదేశ్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఈ రాజస్థాన్ వైపు కావచ్చు, ఇక్కడ ఆరాధ్య దైవాలండి. అసలు స్వామివారి కోసం వాళ్ళు ప్రాణాలైనా ఇస్తారేమో. అసలు వాళ్ళ ఊపిరిలో అణువణువు కూడా ఓం శ్రీరామ అనేటువంటి నామము, ఓం నమశివాయ అనేటువంటి నామము, బాబా భోలేనాథ్ బాబా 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 అని పిలుస్తూ ఉంటారనమాట. స్వామిని తండ్రి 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 అంటూ స్వామిని పిలుస్తూ ఉంటారనమాట. అంత వాళ్ళ అణువణువులో నిండిపోయి ఉంటుంది. అంతే ఫ్రెండ్లీగా ఉంటారు, అంతే నిజాయితీగా ఉంటారు. మనం ఇస్తేనే తీసుకుంటారు, ఏది డిమాండ్ చేయరు. అది నా వరకు నేను పొందిన అనుభూతి. మరి మిగతా వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్, అది వాళ్ళ కర్మానుసారం జరిగి ఉండొచ్చు. నా దగ్గర అయితే ఎవ్వరూ కూడా నోరు తెరిచి అడగలేదు. నా వరకే నేను ప్రతిదీ కూడా ఇస్తూ వెళ్ళానన్నమాట. చాలా న్యాయంగా అనిపించాయి మిగతా క్షేత్రాలతో అనిపిస్తే, వాళ్ళు అడిగిన ధరలైనా అక్కడ ఉన్నటువంటి కాస్ట్ అయినా ఏదైనా. ఇప్పుడు మనం narmada nadi స్నానానికి వెళుతున్నామండి. ఇక్కడ ఇన్ఫర్మేషన్ చాలా మందికి ఉపయోగపడచ్చు, సో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వీడియో చూడండి. మనకిక్కడ నర్మదమ్మకి పసుపు కుంకుమ సమర్పించడం కోసం కొబ్బరికాయ, అమ్మవారి ఫోటో, ఒత్తులతో కలిపినటువంటి ఒక చిన్న కిట్. అక్కడ నర్మదమ్మ అంటే బోట్ షికార్కి వెళ్తారు కదా, వెళ్ళేటువంటి మార్గ మధ్యలో చేపలకి ఫుడ్ వేయడం కోసమని ఉండల్లాగా కొన్ని ప్లేట్స్ అమ్ముతారు. అది పది రూపాయలుగా అమ్ముతారండి. ఈ ప్లేట్ సెట్ మొత్తం వంద రూపాయలు అనమాట. సో ఆ స్టీల్ ప్లేట్తో నాకు ఇచ్చారు, మళ్ళీ ప్లేట్ తీసుకురమ్మని చెప్పారు. సో అందులో కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, గాజులు, అమ్మవారికి సంబంధించి గంధము, అక్షతలు అన్నీ కూడా సౌభాగ్యమైనటువంటి వస్తువులన్నీ ప్లేట్లో పెట్టి ఇస్తారు.
కొబ్బరికాయ అనంగానే మనకిక్కడ మీరెక్కడ ఈ సంప్రదాయాల్లో చూసినా నార్మల్గా మన దగ్గర పీచు తీసి అమ్మరు, అక్కడ పీచుతోటే కొబ్బరికాయలు ఉంటాయి. ఇక్కడ హోమాలకి యజ్ఞాలకి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేటువంటి క్షేత్రాలండి. మనం కొబ్బరికాయని కొడతాము, వీళ్ళందరూ జస్ట్ చూపించి అక్కడ ఏదన్నా హోమం జరుగుతూ ఉంటే అక్కడ ఒక బకెట్లోనో కనిపించే దగ్గర వేసేసి వచ్చేస్తూ ఉంటారు. అంటే డైరెక్ట్గా అగ్నిదేవుడికి ఆజ్యం ఇచ్చినట్టుగా వీళ్ళు భావిస్తూ ఉంటారనమాట. ఈ కొబ్బరికాయని మనం జలంలోనే వదిలిపెట్టాలండి. ఈ ఫిష్కి సంబంధించిన ఫుడ్ ఏదైతే ఉంటుందో అది పక్కన పెట్టుకొని బోట్ షికారుకి వెళ్ళేటప్పుడు మధ్యలో వేస్తే బాగుంటుంది. అలాగే మనం స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి ఎలాంటి గ్రీన్ రూమ్స్ కానీ దగ్గరలో ఉండేటువంటి రూమ్స్ కానీ ఏవి అందుబాటులో లేవండి. ఇదొక రీజన్ నేను ఫస్ట్ దర్శనం చేసుకొని స్నానం చేయడానికి. ఇప్పుడైతే నేను నెక్స్ట్ బోట్ షికారుకి వెళ్ళిపోతాను. అంటే మొత్తం narmada nadhi పరిక్రమణలాగా మనకి మొత్తం ఘాట్లన్నీ తిప్పుతూ బోట్ మీద తీసుకువెళ్తారు. ఆ పడవ మీద తీసుకువెళ్ళేటప్పుడు ఈలోపు బట్టలు ఆరిపోతాయి. అదే ఫస్ట్ స్నానం చేసుకుని దర్శనానికి వెళ్ళానంటే ఆ తడి బట్టలతో తెచ్చిన లగేజ్ కావచ్చు, ఫోన్లు కావచ్చు, పైగా అమ్మని బాబుని చూసుకుంటూ వెళ్ళాలి. ఆ తడి బట్టలతో వాళ్ళు అక్కడ గట్ల మీద నడుచుకుంటూ వెళ్ళటం చాలా కష్టం అనిపించింది. అందుకే ఫస్ట్ స్వామి దర్శనం చేసేసుకొని మా నర్మదా పరిక్రమం చూసేసుకొని ఆ తర్వాత మమలేశ్వరుడి దగ్గరికి వెళ్ళేసరికి బట్టలు ఆరిపోతాయి అనిపించింది. సో కొంతమంది అయితే అక్కడికక్కడే మార్చేసుకుంటున్నారు, మగవాళ్ళు ఉన్నారా లేదా అనేది ఏం పట్టించుకోవడం లేదు. ఇంకా మగవాళ్ళు కూడా ఆడవాళ్ళు బట్టలు మార్చుకునేటప్పుడు పక్కకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ మరొకటి ఏంటంటే కాశీలో అయితే మనకి ఘాట్లు చాలా అంటే ఇప్పుడిప్పుడు డెవలప్ చేయడం వల్ల చాలా చక్కగా స్నానం చేయడానికి అనువుగా అనిపిస్తాయి. కానీ ఇక్కడ పూర్తిగా నాచు అండి. narmada nadhi వెంబడి చాలా ఘాట్లున్నా కూడా కోటి తీర్థము గోముఖి ఘాట్ అని పిలుస్తారు. ఇక్కడ మాత్రం స్నానం చేస్తే కోటి జన్మల పాపాలు తొలగిపోతాయి అనేది నమ్మకం అనమాట. మనకి ఎన్నో ఘాట్లు కాశీ వెంబడి ఉన్నా కూడా గంగానది వెంబడి ఎలా అయితే మనం మణికర్ణిక ఘాట్లో చేస్తే చాలా పుణ్యప్రదం అని చెప్తారో, ఇక్కడ కోటి తీర్థం ఘాట్ దగ్గర స్నానం చేస్తే కోటి జన్మల దోషాలు పాపాలు తొలగిపోతాయన్నమాట. సో ఇంకా నేను నిలబడటం కూడా కష్టమైనా కూడా అమ్మవారికి అక్కడే పసుపు కుంకుమ ఇచ్చేసి చీర వేద్దాము అనుకున్నానండి. అసలు ఆ చుట్టూ ఉండేవాళ్ళు ఎవరో కూడా మనం గమనించం కదా, నేను పడిపోతానేమో అనేటువంటి భావన ఒకవైపు, అమ్మకి బట్టలు సమర్పించాలి జాగ్రత్తగా ఎలాగోలా మనసులో తలుచుకుంటూ ఆ ఆందోళన మధ్య భక్తితో చేసుకోవాలని అనుకునేసరికి ఆ అమ్మాయి చీర వైపే చూస్తోందన్న విషయం కూడా నాకు తెలియదు. సరేలే ఫస్ట్ ఆ క్షణానికి మనసు కొంచెం అటు ఇటు అయినా కూడా నేను అందులో వేసేసరికి ఆ అమ్మాయి తీసుకుని వెళ్ళిపోయిందండి. మీరే గమనించవచ్చు ఇక్కడ నేను పక్కకు లే అని కూడా అంటున్నాను, అంటే నేను అందులో వెయ్యాలమ్మా వెయ్యాలమ్మా అంటున్నాను, బట్ తనకి నా లాంగ్వేజ్ అర్థం కావట్లేదు. నేను కూడా ఎక్కడ పడిపోతానో అనేటువంటి ఆందోళనలో ఉన్నాను. వెయ్యటం వెయ్యటమే తీసుకుని వెళ్ళిపోయిందనమాట. అప్పుడు ఆ క్షణం కొంచెం మనసు చివుక్కుమన్నా సరే వెంటనే స్పందించానన్నమాట. నేను అనుకున్నాను సరే narmada amma ఈ రూపంలో వచ్చి తీసుకువెళ్ళిందేమో అని అనిపించింది. ఎందుకంటే వీళ్ళందరూ అక్కడ ఉండేటువంటి ఆ తల్లిని నమ్ముకొని జీవించేటువంటి బతుకు జీవులండి. మనం అక్కడ నదిలో వేసేటువంటి చిల్లర పైసలు తీసుకుంటారు, అక్కడ ఏదైనా కొనుక్కోండి అంటారు తప్ప మనంతట మనం డబ్బులు ఇచ్చినా కూడా తీసుకోరు. సరే, పసుపు కుంకుమ సమర్పించిన వెంటనే ఆ చీరను సాక్షాత్ నర్మదమ్మే తీసుకున్నారేమో అనేటువంటి భావన పొందాను. వెనకాల నుంచి మా వాళ్ళైతే లేదు అడుగు అడుగు అని అంటున్నారు. లేదు వద్దు వదిలేసేయండి, తీసుకోనివ్వండి, తన అమ్మవారే తీసుకుందిగా నేను మనసులో అనుకుంటున్నాను అని చెప్పాను. అక్కడ వాళ్ళు స్విమ్ చేస్తున్న ప్లేస్ అయితే ఆల్మోస్ట్ వంద అడుగుల కింద లోతు ఉంటుంది. నేను నిలబడ్డటువంటి ప్లేస్ దగ్గర మాత్రమే మనం స్నానం చేయగలం. అది కూడా అక్కడ ఏదన్నా క్లాతులు పట్టుకొని నిలబడాలండి. లోపలికి వెళ్ళటానికి అంటే నడుచుకుంటూ ఆ రెండు అడుగులు ముందుకు వెళ్ళటానికి స్నానం కోసం నేనైతే చాలా ప్రయాసపడ్డానన్నమాట. కింద అడుగు వేస్తున్నాను కానీ ఎక్కడ జారి ఆ లోపల పడిపోతుందో అని భయం. నాకైతే స్విమ్మింగ్ రాదు, మా బాబుకైతే స్విమ్మింగ్ వచ్చు. ఈవెన్ అక్కడ ఏమన్నా పోల్స్ ముట్టుకుందామన్నా కూర్చుందామన్నా జారిపోతున్నాము. లోపల అడుగు పెడితే నా మెడ వరకు వెళ్ళిపోయానన్నమాట. సో అందుకనే ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకే చెయ్యగలిగాను. ఇది తప్ప మిగతా ఎక్కడికి వెళ్ళినా, అంటే నేను బోట్లో చూశాను కదండి, మిగతా ఏ ప్లేసుల దగ్గరికి వెళ్ళి చూసినా కూడా ఇదే పరిస్థితి. బాగా నాచు పట్టేసి ఉన్నాయి గట్లన్నీ కూడా. స్విమ్మింగ్ వచ్చి కొంచెం వెసులుబాటుగా నీటిలో ఎవరైనా వెళ్ళగలిగే వాళ్ళకి మాత్రం బాగుంటుంది. లేదంటే మనం ఏదన్నా అక్కడ దగ్గరలో జగ్గులు అవి అందుబాటులో ఉంటాయి, ఏమన్నా చెంబులు అలాంటివి పెట్టుకొని స్నానం చేసేయాలి తప్ప లోపలికి వెళ్ళి పెద్దవాళ్ళు అయితే చేయలేరు. నేను మా అమ్మగారితో స్నానం చేయించడానికి కూడా ఆల్మోస్ట్ narmada amma దగ్గర ఈ కాస్త దగ్గర స్నానం చేయడానికి మాకు టూ అవర్స్ టైం తీసేసుకుందంటే అర్థం చేసుకోండి. మొత్తానికైతే శివయ్యను నర్మదమ్మ ఒడికి చేర్చేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. అక్కడ చూసారుగా, ఇలా మొత్తం శివలింగాలన్నీ వేస్తూ స్వామివారి వైపు చూస్తూ అమ్మ ఒడికి చేర్చేశాను స్వామి. సాక్షాత్తు narmada పరమశివుడి స్వేదం నుంచి వచ్చినటువంటి జగజ్జనని అండి. పరమశివుడు ఇక్కడే వింధ్యా పర్వతాల్లో తపస్సు చేసినప్పుడు ఆయనకు ఆ సెగకి చెమట పడుతుందిట. ఆ చెమట నుంచి అమ్మవారు నర్మదగా పుట్టింది అని చెప్పి చెప్తారు. అలాగే మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి నర్మదమ్మ ఆవిర్భావం గురించి, ఇక్కడ నర్మదా పుష్కరాల నేపథ్యంలో అక్కడ ఉండే ఏర్పాట్ల గురించి అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అలాగే చాలామంది ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వీల్ చైర్స్లో తీసుకురావచ్చా అని అడిగారు. వీల్ చైర్స్ అక్కడ కింద మనం స్టార్టింగ్లోనే ఆఫీస్లో టికెట్స్ తీసుకోవాలన్నా, దర్శనంకి స్పెషల్ దర్శనం కావాలన్నా, హారతిలో పాల్గొనాలన్నా ఒక ఆఫీస్ ఉందండి. అంటే మనం ఎక్కడైతే స్టార్ట్ అవుతామో ఎంట్రన్స్ దగ్గరే మీకు ఎవరిని అడిగినా కానీ అక్కడ మీకు సూచిస్తారండి. ప్రతిదీ కూడా మనకి సలహా ఇస్తారు, చూపించేటువంటి మనుషులు కూడా ఉన్నారు. అక్కడ వీల్ చైర్స్ అందుబాటులో ఉన్నాయి. ఆ వీల్ చైర్ని నడపడానికి కూడా మనుషులు అవైలబిలిటీలో ఉన్నారు. కాస్త డబ్బులు ఇస్తే గనక మన పెద్దవాళ్ళని తీసుకొని వెళ్తారండి. ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. స్నానం దగ్గర నుంచి స్వామివారి దర్శనం వరకు అన్నీ కూడా హెల్పర్స్. ప్రతిదీ మన చేతిలో డబ్బు ఉండాలి కానీ ఇక్కడ నడవనటువంటిదంటూ ఏదీ లేదండి. సో ఈ వీడియో తర్వాత మనం narmada nadhi మీద బోట్ షికార్కి వెళదాము. పుష్కరాలు వస్తున్నటువంటి నేపథ్యంలో అమ్మ గురించి చాలా విశేషాలు మీతో పంచుకుంటానండి.
ఆ వీడియోతో నెక్స్ట్ సమాచారం అనేది మీకు అందిస్తాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడలేని వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ చూసిన వాళ్ళు కావచ్చు, మీరు కూడా ఈ యాత్ర చేసినటువంటి పుణ్యాన్ని మీరందరూ కూడా సంపాదించుకోవాలి. నేను కూడా మళ్ళీ ప్రతీదీ ఆస్వాదిస్తూ అక్కడే ఉన్న భావనను పొందుతూ స్వామివారి నామస్మరణలో గడపాలి. ఇవన్నీ నాకు ఒక ఆధ్యాత్మిక అనుభూతులుగా మిగిలిపోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే ప్రతీదీ కూలంకషంగా వివరంగా వీడియోస్ అందిస్తూ ఉన్నానండి. ఓం అనేటువంటి నామస్మరణతో స్వామివారిని మీరే దర్శించుకుంటున్నటువంటి అనుభూతిని పొందితే తప్పకుండా పరమేశ్వరుడు మిమ్మల్ని రప్పించుకోవడం మాత్రమే కాదు, ఖచ్చితంగా అనుభూతిని పొందిన ప్రతి ఒక్కరి కలలోకి కూడా స్వామివారు వచ్చి దర్శనాన్ని కల్పిస్తారు. నెక్స్ట్ వీడియోలో నర్మదా, కావేరి, సరస్వతి సంగమాన్ని, అమరేశ్వరుడి దర్శనాన్ని చూపిస్తానండి. తప్పకుండా చూస్తూ ఉండండి. నమస్తే.